రాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం ఓం తత్ప్రో నమః. అంతఃక్షరతి భూతేషు గృహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రపురుషాం బ్రహ్మభవాన్ తద్విష్ణోః పరమం పదం లాభభిన్నమో జాగ్రహాం తస్య విష్ణోర్య పరమం ప్రియాభ్యానందరాయ సర్వస్యోమద్రాత్రోత్మోత్తప్రతినాప్నోతి సర్వం భ్యైతి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై పుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. ఓం షిరిడీవాసాయ విద్మహే ద్వారకామాయ ధీమహి తన్నో సాయినాథ ప్రచోదయాత్. యోగిరాజ బ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు శ్రీ వెంకట సాయినాథ స్వామినః వేదోక్తివసమంత్రపుష్పాం సమర్పయామి. అస్య పూర్వోత్తరాణః అస్య సపుత్రికాణాం సబాంధవస్య పరివారస్య క్షేమస్థైర్య ధైర్య విద్యాభయారోగ్య ఐశ్వర్యాభిజితం ధనధాన్యాదిపత్రప్రాప్తిస్తు. వశిష్ఠగోత్రోద్భవస్య స్మేధः సకుటుంబానాం చతుర్యాభిజితం పైడివాలగోత్రోద్భవస్య నాగేశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబాస్యాదిగోత్రోద్భవస్య ధర్మపత్ని సమేతः మార్కండేయ గోత్రోద్భవస్య మధుసూదనరావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం బ్రాహ్మణజ్యోత్సవం భవతు. శర్మ్యాం సమస్తరాజోపచారాం సమర్పయామి. త్వమేవ మాతా త్వమేవ మాతా త్వమేవ మాతా పితా త్వమేవ బంధుః త్వమేవ విద్యాం ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓం నమో భగవతే శ్రీ సాయినాథాయ నిత్యసత్యస్వరూపాయ సద్ధర్మ సంరక్షకాయ సాధు సంహితాయ సర్వాంతర్యామినే చతుర్దశ పునార్థియే.
హౌసింగ్ బోర్డులో వేయించి ఉన్న శ్రీ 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 సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి ఉత్సవం ఎంతో వైభవంగా జరిగింది. మల్లినిడి బాబీ గారి ఆధ్వర్యంలో సాయిబాబా మందిరంలో సాయిబాబా గారి ఆశీస్సులతో ఈ ఉత్సవం ఎంతో వైభవంగా చేస్తున్నారు. గురు పౌర్ణమి సందర్భంగా వేలాది మంది భక్తులు వచ్చి ఆ సాయిబాబా గారిని దర్శించుకొని వెంకట సాయిబాబా గారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని, అందరూ సిరి సంపదలు ఉండాలని చెప్పి ఆ సాయిబాబా గారిని వేడుకుంటున్నాం.
నమస్కారం అండి. ఈరోజు మా గుడి కట్టి 13వ గురు చేసుకుంటున్నాం. దీనికి అతిరథులు మహారాజులు అందరూ కూడా వేయించేశారున్నారు. అలాగే భీమవరం మా ప్రీతం శాసనసభ్యులు అంజిబాబు గారు కూడా వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకుని తీర్థప్రసాదాలు తీసుకోవడం జరిగింది. సాయిబాబా ఆశీస్సులు అందరికీ ఉండాలని, సాయిబాబా దయ వల్ల సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే రాబోయే రోజుల్లో మా అంజిబాబు గారికి మంత్రి పదవి రావాలని కూడా మేము కోరుకుంటున్నాం. జై సాయిరామ్.
మరి హౌసింగ్ బోర్డులో మల్లినీడి బాబీ గారి ఆధ్వర్యంలో గత 13 సంవత్సరాల నుంచి కూడా గురు పౌర్ణోత్సవాలు జరుగుతున్నాయి. ఎక్కడా కూడా ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి తీసుకోకుండా ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి మా శాసనసభ్యులు అంజిబాబు గారి ఆధ్వర్యంలో భీమవరం నియోజకవర్గంలో ఆ వెంకట సాయిబాబా గారి ఆశీస్సులతో నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ దేవదేవుడిని కోరుకుంటున్నాం.
వాయిస్.